నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో చెప్పిన ప్రకారం రేపు మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు అనేది కొన్ని భాగాలకు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలి తీవ్రత అనేది ఎక్కువగా నమోదవుతుంది. ఈ పొగమంచు అనేది కొన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఒక భాగంలో పొగమంచు ఉంటే మరొక భాగంలో పొగమంచు అనేది నమోదవుతుంది. కాబట్టి రేపటి మార్నింగ్ సమయంలో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే రేపు మధ్యాహ్నం సమయంలో అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీలకు చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఎల్లుండు అంటే శనివారం మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది అన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపు మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు కొన్ని భాగాలకు పరిమితం అవుతుంది. అలాగే శనివారం నాడు అన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణంలో ఎటువంటి మార్పు వచ్చినా మనం వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే ఎల్లుండు అంటే శనివారం నాడు పొగమంచు అనేది అన్ని భాగాలకు విస్తరిస్తుందా లేదా అనేది దాని గురించి రేపు సాయంకాలం సమయంలో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. అలాగే రేపు మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు అనేది కొన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు మధ్యాహ్నం సమయంలో అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. అలాగే రానున్న రోజుల్లో కూడా మనకి అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయని ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో అనేది తప్పకుండా చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మార్చి మొదటి వారంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం క్లారిటీగా రానున్న రోజుల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching this video.